లహరి ఎంగేజ్మెంట్ కోసం ఆనంద భైరవి ఫ్యామిలీ పెళ్లి కొడుకు తరపు ఫ్యామిలీ వాళ్ళని రిసార్ట్ దగ్గర రిసీవ్ చేసుకొని గౌరవంగా లోపలికి తీసుకెళ్తూ ఉంటారు. మరోవైపు లహరి భయంగా శరణ్యని, నాకు భయంగా ఉంది వదిన, ఆ మహేష్ మర్డర్ కేసు ఎక్కడ బయటపడుతుందో, వాడు చచ్చాడని ఎక్కడ తెలుస్తుందో, వాడిని చంపింది నేనే అని ఎక్కడ బయటపడుతుందో, నాకు చాలా టెన్షన్గా ఉంది వదిన అని లహరి భయపడుతూ ఉండగా, అసలు ఎలా బయటపడుతుంది, వాడు చచ్చిన విషయం కూడా బయటపడదులే, నువ్వేమీ టెన్షన్ పడకు అని శరణ్య ధైర్యం చెప్తున్నా కూడా లహరి భయపడుతూనే ఉంటుంది. గుమ్మం దగ్గర నిలబడి వీళ్ళ మాటలు విన్న అనన్య నేను బయటికి తీస్తాను కదా అని అనుకుంటూ ఉంటుంది. ఇక అనుకున్నదే తరవుగా ఇద్దరి కానిస్టేబుల్స్ని తీసుకెళ్ళి అక్కడ ఒక ఏరియాని, అదే శరణ్య మహేష్ని పూడ్చిపెట్టిన ఏరియాని చూపిస్తూ ఇక్కడ తవ్వండి సార్ అని చెప్తూ ఉంటుంది. ఆ కానిస్టేబుల్స్ తవ్వుతూ ఉంటారు. మరోవైపు లహరి ఎంగేజ్మెంట్ జరుగుతూ ఉంటుంది. ఇక పెళ్లి కొడుక్కి రింగ్ పెట్టేస్తుంది లహరి. ఇక దాన్ని చూసి మురిసిపోతూ ఉంటాడు అబ్బాయి. మరోవైపు తవ్వకంలో బయటపడ్డ బాడీని చూసి అనన్య షాక్ అవుతుంది. ఇక అదే టైంలో లహరికి రింగ్ పెట్టే టైంలో ఒక కానిస్టేబుల్ వచ్చి సార్ బాడీ బయటపడింది అని చెప్పగానే లహరి షాక్ అవుతుంది. ఆ ఇన్స్పెక్టర్ కోపంతో ఊగిపోతూ ఉంటాడు. ఇక ఎంగేజ్మెంట్ ఆగిపోయినట్టేనా, మహేష్ని చంపింది లహరి శరణ్య అని బయటపడుతుందా? అనన్య ఎందుకు షాక్ అయింది? అది మహేష్ బాడీయేనా? ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ అవుతుందా, పూర్తవుతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.